వాసన్న గారు మీ హర్షధ్వానాలు అందరూ సాధారణంగా అతనికి మద్దతు తెలపండి. హలో సైద్ వాహిద్ బాషా గారు, అలాగే రూబీనా గారు, రూబీనా గారు ముందుకు రండి ప్లీజ్. శివారెడ్డి గారు, షేర్ గారు, సలీం షేర్, గౌస్ కుమార్, అలా శివారెడ్డి మీరు ఇటు రండి చెప్తాను. మీరు ఇటు గౌస్ ప్లీజ్, అబ్దుల్ రెహమాన్ ఇటు రండి. జై వాసన్న. మాధవిరెడ్డి గారి నాయకత్వం, మాధవిరెడ్డి గారి నాయకత్వం, వాసన్న గారి నాయకత్వం, వాసన్న గారి నాయకత్వం.
నలభై రెండు నలభై రెండవ డివిజన్ జాయినింగ్ విచ్చేసిన కడప ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధ మాధవిరెడ్డి గారికి, వాసన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వాసన్న మాధవిరెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, నా మిత్ర బృందం, నా సహచరులు అందరం ఈరోజు పార్టీలో జాయిన్ అయినాము. వైసీపీ వైసీపీ ప్రభుత్వం వ్యతిరేకత గత ఐదేళ్ళుగా మేము చూసి ఇక ఆ పార్టీతో మాకు తగదని నిర్ణయించుకొని టీడీపీ కండువా ఈరోజు మేము వేసుకోవడం జరిగింది.
ఎన్ని కుటుంబాలు ఎంత ఎన్ని కుటుంబాలు
సుమారు ఒక యాభై కుటుంబాలు ఈరోజు జాయిన్ అయినాయి. దీంట్లో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు మనకు ప్లస్ పాయింట్, వెల్ఫేర్ కాలనీ వాళ్ళు, సత్తార్ కాలనీ వాళ్ళు మనకు మేజర్గా ఈరోజు జాయిన్ అయినారు. మేమందరం కలిసికట్టుగా ఆల్రెడీ ఉన్న ఇన్ఛార్జు మేము అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ డివిజన్లో మెజారిటీకి మేము గొప్పగా కృషి చేస్తామని ప్రజలకందరికీ విన్నవించుకుంటున్నాం.
కడప నియోజకవర్గంలో నలభై ఒకటి నలభై రెండవ డివిజన్లో రవీంద్రనగర్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అలాగే బీజేపీ నుంచి కూడా ముఖ్యమైన బీజేపీ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జరిగి చేరడం జరిగింది. ఇది రాష్ట్రంలో కానీ కడప నియోజకవర్గంలో కానీ రేపు వచ్చే ఎన్నికలకు ఒక ముఖ్య సిగ్నల్. ఈరోజు ఈ యొక్క ఐదు సంవత్సరాల నుంచి ఒక చిన్న తప్పు చేసినందువరకు రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేసినామని ప్రతి ఒక్కరూ రియలైజేషన్ అవుతున్నారు. ప్రతి ఒక్కరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పొత్తు ఉన్న ప్రభుత్వం రావాలని, అలాగనే బీజేపీ పార్టీ కూడా ఈ పొత్తులో విలీనమయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు ఒక స్థిరమైన అభివృద్ధి కాంక్షతో ముందుకెళ్లే ఒక అనుభవజ్ఞ అనుభ అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి అవసరం ఈ రాష్ట్రానికి ఉందని ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. ఒక నిశ్శబ్ద విప్లవం మొదలైంది. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే ఇంకా కోడ్ రాలేదు, ప్రజలు ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది గమనించదగ్గ విషయం. అలాగనే ఈ వైసీపీ వాళ్ళు ఈరోజు మీరు గమనిస్తే ఈ యొక్క వారం రోజుల నుంచి తెలుగుదేశం పార్టీకి చెందిన బ్యానర్లు కానీ, తెలుగుదేశం పార్టీకి చెందిన పోస్టర్లు కానీ, సిక్స్ స్టిక్కర్లు కానీ చించుకుంటా వీళ్ళు ఇంకా లాస్ట్ వన్ వీక్ గేమ్ ఆడుతున్నారు. భయం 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 పెట్టాలని చెప్పేసి ప్రజలని. కానీ ప్రజలకు కూడా చాలా క్లియర్గా ఉన్నారు. నేను ఇందాకనే చెప్పాను నిశ్శబ్ద విప్లవం మొదలైందని. అలాగనే పార్టీ శ్రేణులకు కూడా మేము చెప్పాము, ఎంత చించుకుంటారో చించుకొని, ఎన్ని పోస్టర్స్కి సున్నాలు పూసుకుంటారో పూసుకొని, రేపు నలభై రోజుల్లో మన చేతుల్లో ఓటనే ఒక ఆయుధం వస్తుంది, అప్పుడు ఈయన చీటీ చించమని చెప్తున్నాను. డెఫినెట్గా మనం చెప్పడమే కాదు, కడప నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో ప్రజలు కానీ వైసీపీ యొక్క పార్టీ యొక్క చీటీ చించే పరిస్థితికి వచ్చినారు. ఈరోజు వీళ్ళు పోలీసులనే ఒక భయం పెట్టి నియోజకవర్గంలోని ప్రజలందరినీ, రాష్ట్రంలోని ప్రజలందరినీ భయపడిస్తున్నారు. వారం పోయాక ప్రజలందరూ ఒక స్వాతంత్రం వచ్చిన వాళ్ళ దగ్గర ఒక విమోచన దినంలాగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడము, రేపు రాష్ట్ర భవిష్యత్తు కోసము ప్రతి ఒక్క పౌరుడు వాళ్ళు పాలు పంచుకొని తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తారని కోరుకుంటున్నాను. Thank you.